అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేమైతే ఇంత పొద్దున్నే అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఎందుకు హాయ్ చెప్పు నువ్వు కూడా. సైలెంట్ కూర్చున్నాడు కారు ఎక్కినాక. ఫస్ట్ అయితే తెగ ఏడ్చాడు బయట. హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్. ముందు డ్రైవింగ్ చూసుకొని తర్వాత నీకు హాయ్ చెప్తా. కానీ
మేమైతే హైదరాబాద్ ఎందుకంటే,
హైదరాబాద్ ఎందుకంటే ఈరోజు బండి అయితే మేము ట్రావెల్స్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాం. అంటే మా సొంతంగా వాడుకోవటానికి అయితే కాదు తీసుకుంది బండి అయితే. అంటే కార్ అయితే మా సొంతంగా వాడుకోవటానికి కాదు, మాకంత ఇదిగా అయితే అవసరం లేదు కార్ అయితే సొంతంగా ఇంట్లో వాడుకోవడానికి. సో మేము ట్రావెల్స్లో పెట్టడానికి అయితే తీసుకున్నాం బండి అయితే.
అంత కోరిక కూడా లేదు.
ట్రావెల్స్లో అయితే ఈరోజు పెట్టడానికి పోతున్నాం. ట్రావెల్స్లో పెట్టేసి మంత్లీ మంత్లీ మనకి ఇన్కమ్ వస్తుంది కదా. అంటే సంపాదన అంటే ఒకవైపు నుంచి కాదు, ఎటువైపు నుంచి అయినా కానీ మనం సంపాదించుకోవాలి అన్న ఉద్దేశంతోనే బండి తీసుకోవడం అయితే జరిగింది.
ఎందుకంటే ముగ్గురు ఉన్నారు కదా, అందుకోసం
అవును, వాళ్ళ చదువులకి వాళ్ళకి మనం సంపాదించాలి అంటే మన ఆలోచన అనేది స్పీడ్గా వేగంగా ఉండాలి. సో అందుకని
కారు వెళ్ళినట్టు వెళ్తున్నాం మేమైతే లైఫ్లో.
సో అంత స్పీడ్గా మన ఆలోచన ఉండాలి. సో అందుకని బండి తీసుకోవడం అయితే జరిగింది. కారు తీసుకోవడం అయినా కానీ మనం అయితే ఈఎంఐలో అయితే పెట్టాము. ఇది ఈఎంఐ అయితే 5 సంవత్సరాలు కట్టాలి. సో 5 సంవత్సరాలు కట్టిన తర్వాత మళ్ళీ మన చేతికి వచ్చింది బండి. నేనైతే 5 సంవత్సరాలు పెట్టాలి అనుకోవట్లేదు. సో మనం తక్కువ ఎంతో ఇంకా చెప్పలేదు, 3, 2 అనేది డిసైడ్ కాలేదు.
3 సంవత్సరాలు
సో అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఆలోచన ఏంటంటే తర్వాత అయినా కానీ మనకు బండి అవసరం అయింది కదా, ఇప్పుడు కాకపోయినా కానీ అప్డేట్ అవుతూ ఉంటాం, మనం కూడా సంపాదిస్తూ ఉంటాము.
అక్కడికి వెళ్ళినాక అదేలే,
సో అందుకని
ఒక రూపాయి వచ్చే కొంది ఇంకా
మనకి డబ్బు సంపాదించే కొద్దీ కూడా ఒక వెహికల్ తీసుకోవాలి, మనకు కూడా ఇంటి ముందు కారు ఉండాలి అని మనకు కూడా ఆశ ఉంటుంది కదా. సో మళ్ళీ కారు తీసుకునే పని ఉండదు నాకు.
అదేలే,
ఇదే బండి వెళ్ళనివ్వండి, వెళ్ళి మనకు కూడా 4 రూపాయలు సంపాదించి పెట్టిద్ది.
చాలా హ్యాపీగా ఉండాలి.
అప్ టు నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ బండి ఈఎంఐ అయితే అదే కట్టుకుంటుంది, మనకు కూడా రూపాయి వచ్చినట్టు ఉంటుంది మనం పెట్టిన పెట్టుబడికి కానీ అంతా కలిపేసి.
కాకపోతే మా జైగాడు మా చిన్న అయితే కారు వదిలిపెట్టేస్తున్నామంటే ఏడుస్తున్నారు. ఇంకా వద్దమ్మా మా కాడ ఉంచండి అమ్మా అని.
వద్దమ్మా వద్దమ్మా అని అంటున్నారు స్వాములు. మా పెద్ద స్వామి జయస్వామి ఇంకా చిన్న స్వామి ఇద్దరు కూడా బాగా అలవాటు అయిపోయారు ఈ వారం రోజుల్లోనే.
ఇంకా వాళ్ళిద్దరికన్నా ఏడు డోర్ తీయంగానే గబగబ ఎక్కుతున్నాడు దాంట్లో.
డోర్ తీయటం కాదు, ముందు మనం ఏది కవర్ పెట్టేసి పైన కవర్ కప్పేసి పక్కన పెడతాం కదా బండి.
అప్పుడు సైలెంట్గా ఉంటున్నాడు కొద్దిగా.
అప్పుడు కూడా పిలిచి నానా నానా అని పిలిచి దగ్గరికి తీసుకెళ్ళి బండి తీయమంటున్నాడు.
అబ్బా కా
అంటే కారు తీయండి అని అంటున్నాడు. మా లడ్డు కూడా ఈ వారం రోజుల్లోనే బాగా అలవాటు అయిపోయారు.
కా
పిల్లలు కదా తొందరగా అలవాటు అయిపోతారు.
ఫస్ట్ రోజు అయితే అసలు పండుకోవాల, తీసుకుని వచ్చేది రోజు అయితే ఏందా ఈ చిత్రంగా ఉంది ఇందులో ఎక్కే అనుకుంటున్నాడు.
సో
ఇంకా
సో బండి ఫీచర్స్ ఏంటంటే నేను తీసుకుంది ఎంజీ ఆస్టార్ అని చెప్పాను కదా, ఇది ఆటోమేటిక్ సన్ రూఫ్ వచ్చింది. సో ఆస్టార్కి ఏంటంటే టాప్ ఎండ్లో అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. మనకు కూడా కొంచెం కాస్ట్ తీసుకుంటే ఏంటంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు అనమాట.
అంతే.
ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం సంపాదించుకునే దాన్ని బట్టి కూడా మనం పిండి పెట్టే కొద్దీ కూడా మనకి రొట్టె వస్తానే ఉంటుంది.
మెత్తగా దూది లాగా వస్తూ ఉంటుంది.
అది ఇంకా ఎంత పిండి పెడితే అంత రొట్టె వస్తుంది.
అదే.
అంత అదన్నమాట మ్యాటరు. సో ఇదైతే ఆటోమేటిక్ వాయిస్ సిస్టమ్ అయితే ఉంది. అంటే మనం ఆస్టార్ అని చెప్పంగానే ఏదన్నా కావాలి అనుకుంటే మన ప్లే సాంగ్స్ కావాలన్నా కానీ, రేడియో కావాలన్నా కానీ, ఏదైనా కానీ మనకి చూపించిద్ది అనమాట.
ఈ డోరు పైన డోర్ అయినా
పైన సన్ రూఫ్ కూడా ఆటోమేటిక్ అనమాట. ఇది ఆటోమేటిక్గా అంటే ఆటోమేటిక్ అంటే మనం వాయిస్ ఓవర్ ఇస్తే అది ఓపెన్ చేసిద్ది ఆటోమేటిక్.
నువ్వు అంటున్నావు కదా హ్యాష్ స్టార్ అని, జయస్వామి బాగా విన్నాడు. రాత్రి ఇది ఎక్కి హ్యాష్ స్టార్ తెలుగు మూవీస్ అంటున్నాడు అంట. ఏం చేస్తున్నావు స్వామి అంటే నాన్న అన్నాడు కమ్మా నేనంటే వచ్చింది అంటున్నాడు. ఇంకా సరేలే అను అన్న.
అది ఎలాగంటే ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి క్లోజ్ చేసాము, బ్యాక్ కెమెరా పెట్టు, ఓపెన్ సన్ రూఫ్ పైన చూపి సన్ రూఫ్.
కావాలంటే నేను నుంచోనైనా కానీ వీడియో తీస్తాను ఇక్కడ.
నుంచోని అవసరం లేదులే కానీ కూర్చో చాలు, వద్దులే,
వద్దా? ఒక్కరోజే కదా ఉంది అందుకోసం.
అయినా కానీ పర్లేదులే కూర్చో. సో అదనమాట, ఆటోమేటిక్గా అయితే ఓపెన్ అయింది, ఆటోమేటిక్ క్లోజ్ అనమాట. Hello Astor, hello Astor,
I am listening.
close sun roof. So అదన్నమాట, మనం అలా క్లోజ్ చేసుకోవాలన్నా కానీ ఓపెన్ చేసుకోవాలన్నా కానీ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి బటన్స్ కూడా ఉన్నాయి తీసుకోవడానికి.
పిల్లలకి తెలియదు కాబట్టి కదా.
అవును. సో అంతా సిస్టమ్ అంతా కూడా నాకు కూడా పూర్తిగా తెలియదు, తెలుసుకోవాలి. అది అంటే ఇందులో కొన్ని అప్డేట్ అయితే కొన్ని అంటే ఫీచర్స్ చాలా ఉన్నాయి దీంట్లో, చాలా బాగుంది.
తెలిసిందిలే కొద్దిగా.
మనం విడిగా నడిపే కారు కానీ ఇది దీనికి చాలా తేడా ఉంది. సో ఉండటం అయితే బీభత్సంగా ఉంది, బాగుంది బండి అయితే ఉండటానికి.
మాకేమో కానీ పిల్లలకి బాగా నచ్చింది.
పిల్లలకి మాత్రం బీభత్సంగా నచ్చేసింది. ఫోన్ వస్తుంది ఒకసారి కట్ చేయి.
ఫోన్ కూడా వచ్చింది.
పాటలు ఆపు.
సో ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇందులో ఫీచర్స్ చెప్పాలంటే ఆల్రౌండ్ 360 degrees camera అయితే వచ్చింది. చూడండి ఒకసారి, మనం నావిగేషన్స్ చూపించిద్ది, 360 డిగ్రీ కెమెరా చూపించిద్ది. ఇదిగోండి, మనం బండి ఆపినప్పుడు కొంచెం రివర్స్ గేర్ అది తీస్తాం కదా, ఇది తర్వాత చూపిస్తాను మీకు. ఇది నావిగేషను, మనం వెళ్ళే రూటు మనం ఏది అడిగినా కానీ ఆటోమేటిక్లీ చూపించిద్ది. అంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చినా కానీ చూపించిద్ది. మన గూగుల్ తల్లి ఎలా పనిచేసిద్దో సో ఇది కూడా అలాగే పనిచేసిద్ది.
గూగుల్ తల్లి.
ఇందులో సిమ్స్ అన్నమాట. సిమ్ అయితే ఉంది, జియో సిమ్ అయితే ఉంది ఇందులో ఈ వెహికల్లో అయితే. ఇది మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఇది మనకి కంపెనీ వాళ్ళు అయితే 3 years ఇచ్చారు. 3 years అయ్యేదాకా అయితే మనకి రీఛార్జ్ చేసుకునే పని లేదు. సో తర్వాత అయితే మనం రీఛార్జ్ చేసుకోవాల్సిందే, తప్పదు. నెక్స్ట్ అయితే రీఛార్జ్ చేసుకోవాలి. 3 months తర్వాత అయితే రీఛార్జ్, 3 years తర్వాత అయితే మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఇలా పొగ కమ్ముతుంది కదా ఫ్రంట్ సైడ్, ఇదిగోండి ఇక్కడ బటన్ ఉంది కదా, మనం ఇది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్లీ మనకు ఆ పొగ అంతా పోయిద్ది. ఒక్క నిమిషం,
సౌండ్ కూడా వస్తుంది, మొత్తం పోయింది ఇంకా.
అంటే ఎయిర్, అది ఎయిర్ హాట్ ఎయిర్ వచ్చింది.
ఆహా,
హాట్ ఎయిర్ వచ్చేసి మనకి అంతా ఇంకా క్లియర్గా కనబడిద్ది, అద్దం అంతా కూడా క్లియర్గా కనబడిద్ది మనకి.
నీట్గా చేసిద్ది ఇంకా. అదేలే,
మళ్ళీ ఆఫ్
మంచు అంతా పోయి
చేయాలంటే ఇంకోసారి బటన్ నొక్కితే చాలు, ఆఫ్ అయిపోయింది.
అదే బటన్, అదే బటన్
అదే బటన్. మనకి ఏసీ ఉంది, ఏసీ ఆన్ చేసుకోవాలంటే ఇప్పుడు అసలే చలిగా ఉంది, అవసరం లేదు ఏసీ ఇది మనకి.
సరిపడుతుంది.
సో
మా లడ్డుగాడు అయితే దెబ్బకు పండుకున్నాడు,
మా లడ్డు స్వామి అయితే పండుకున్నాడు.
ఎందుకంటే 4ంటికి లేచాడు నాతో పాటు.
ఈరోజు వెళ్ళేది కదా, కొంచెం తొందరగా బయలుదేరదామని. అది కాకుండా మాలేసినప్పుడు మేము ఎర్లీ లేచేది నా 4 o'clock కల్లా, 4:30 4:30 కల్లా లేస్తాం మేము.
ఈ టయానికల్లా పనులు మొత్తం అయిపోయింది.
ఈ 4, 4:30 కల్లా లేసేసి పూజ అంతా కూడా అయిపోతుంది. తెల్లవారేసరికి పూజ అయిపోవాలి కదా.
అదేలే,
సో అదే ఇది మీద లేసాము మేమైతే. ఇంకా పొద్దున్నే బయలుదేరే అలవాటు అయిపోయింది ఆ టయానికి లేకపోవటం.
అలవాటు అయింది ఇంకా ఆ టయానికి. ఒక్కరోజు లెగిసేగల ఇంకా అదే టయానికి లెగిస్తే ఇంకా నిద్ర కూడా ఉండదు, రాదు.
ఇంకా నిద్ర పట్టదు. ఒకసారి కానీ నిద్ర లేచామంటే నిద్ర పట్టదు ఇంకా.
ఈడు కూడా అంతే. ఇంకా
సో అదన్నమాట.
వెనకాల ఈసారి పిల్లలు ఇదే లాస్ట్ అనే కల్లా కారు కూర్చొని పూలేసి గులగుల చేశారు.
గుల్లగుల్ల చేసి
నాన్న ఇప్పుడే కదా నన్ను ఉండేది అని.
మళ్ళీ ఎప్పుడు తెస్తావో తెలియదు అని అంటున్నారు స్వాములు.
వాళ్ళిద్దరూ, నీ చెల్లెలు కొడుకు కూతురు, ఇద్దరు, నలుగురు.
వాళ్ళిద్దరు. ఇంకా వాళ్ళకి సరేలే ఇంకా కూర్చోండి, నేను తెచ్చేసరికి మ్యాక్సిమం 1 year అయినా కానీ పెట్టవచ్చు.
పాపం ఇప్పటికే నిరాశగా ఉంటున్నారు.
సో అందుకని
నిన్నటి కాడి నుంచి అమ్మ ఎప్పుడు మా తీసుకున్నాను ఇంకా తేరా అంటున్నారు. ఇంకా
<laughs>
ఎందుకంటే కనీసం ఒక నెల కూడా ఉంచకుండా తీసుకుని వెళ్ళాకల్లా ఎందుకు తేటం ఎందుకు పోవటం అని.
మనం సంపాదించేది ఏంటంటే ఇది మనకి వాడుకోవటానికి కాదు కదా, మన సంపాదన కోసం వాళ్ళ కోసమే ఆ సంపాదన అనేది.
వాళ్ళ కోసమే కదా, అదేలే,
మనం ఏమి తీసుకొని పోం కదా.
అది కాకుండా ఎక్కువ అలవాటు చేసినా కానీ పిల్లలు అదే మైండ్లో
మన ఒక డైలాగ్ నాకు బాగా నచ్చింది, అది సినిమా డైలాగు.
ఏంది?
మధ్యతరగతి వాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ మధ్యతరగతి వాడిగా చచ్చిపోవడం మాత్రం మన తప్పే అని.
బా.
సో అది ఎక్కువ పాటిస్తాను నేనైతే. మధ్యతరగతి వాడిగా అయితే పోకూడదు అనుకుంటున్నాను నేనైతే. సో అది నా అంబిషను. సో అందుకనే ఆలోచన విధానం ఎలా ఉంటే అలా వెళ్తా నేను. అంటే మనం ట్రేడింగ్ అన్నట్టు ప్రతి దాంట్లో కానీ మనం భయపడ్డాం అనుకోండి, మనకి ఏది కాదు. మనం ఒక దాంట్లో పెట్టుబడి పెట్టామంటే లాభ నష్టాలు భరించాలి.
భయం వస్తూనే ఉంటుంది ఇంకా. అది వచ్చేది రాంది ఆ తర్వాత సంగతి.
లాభం వచ్చినా మనకి, నష్టం వచ్చినా మనకి. ముందు అందులో దూకాలి కదా.
అదే
ఏదైనా కానీ అందులో దూకేసి మనం కాన్ఫిడెంట్గా మనకి ధైర్యం ఉండాలి ఫస్ట్. అంత డబ్బు పెట్టాలన్నా కానీ, మనం ముందుకు సాగాలన్నా కానీ, మనం ఒక ట్రేడింగ్ చేసినా కానీ, ట్రేడింగ్ యాప్లో కానీ మనం ట్రేడింగ్ చేసినా కానీ అందులో అయినా కానీ అంతే, డైలీ ట్రేడింగ్ అయినా అంతే, మనకి ఇన్వెస్ట్ చేసినా కానీ అంతే, మనం ధైర్యం చేయాల్సిందే తప్పదు. అది
మీ అమ్మోళ్ళకి ఒకసారి కనిపించి
కనిపిద్దామా?
మా ఊరెళ్ళి మా
సో నరసరావుపేట నుంచి మేము వెళ్ళేది ఎలాగా కొండమూడు మీద నుంచి, అంటే మా ఊరు మీద నుంచి వెళ్ళేది.
కొండమోడు మీద నుంచి, పిడుగురాళ్ళ మీద నుంచి
ఇంకో రూట్ ఉంది కానీ నకిరేకల్ నుంచి అటైతే రోడ్డు బాగోదు, రోడ్డు అయితే చండాలంగా ఉంటుంది. అంటే ఒకటి రోడ్లంతా కూడా గుల్ల గుల్లగా గుంతలు గుంతలుగా ఉంది, బాగలేదు.
అది కాకుండా మా సొంత ఇల్లుకి కారు కూడా చూపించినట్టు ఉండదుగా.
సొంత ఇంటికి మొన్న చూపించాను.
చూపించావా? ఓ మీ నాన్నకి దింపటానికి వెళ్ళావు కదా,
అమ్మ నాన్న ఇద్దరిని ఇంటికాడ దింపేసి ఇల్లు చూపించాము.
సొంత ఇల్లుకి చూపించి
ఇదే మా ఇల్లు అని కారు పరిచయం చేసి,
<laughs> ఇదే మా ఇల్లు, మళ్ళీ నువ్వు చూస్తావో లేదో ఒకసారి చూడు.
ఎందుకు చూడదు, తీసుకొస్తాను స్వామి.
3 సంవత్సరాల దాకా ఇంక చూడదులే అమ్మ.
నువ్వు లెగిస్తే 3 సంవత్సరాలు అంటే స్వామి, లెగిస్తే 3 సంవత్సరాల దాకా పెట్టను అది. ఆహా, తీసుకొస్తా.
తెస్తావా? ఆ పిల్లలు కూడా పాపం బెంగ పడిపోతున్నారు.
మన ఆలోచన విధానం ఎంత స్పీడ్గా ఉంటే మన బడ్జెట్ కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది.
సరే,
సో అదన్నమాట. ఇంకా ఉన్నాయి, మనం తర్వాత మీకు చూపిస్తాను. 360 డిగ్రీస్ కెమెరా అని చెప్పాను కదా.
హైదరాబాద్ వెళ్ళాకల్లా ఏం చేసినా కానీ వీడియో తీద్దాం, సరేనా?
ఓకే,
లొకేషన్ బాగుంటే ఫోటోలు దిగి,
సరిపోదాం.
సరేనా?
సో ఫ్రెండ్స్, 360 డిగ్రీ కెమెరా అన్నాను కదా, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అంటే ఇది లాంగ్ లెంత్ అవుతుంది కదా వీడియో, అంత పొడుగు ఉంటే కొంచెం చూడటానికి మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని
మీకు ఇబ్బంది పెట్టకుండా.
ఓకే, కట్ చేసి.